అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున కొంతమంది కూటమి నాయకులు అనంత వెంకట్రామిరెడ్డి గారి గురించి మరియు మేయర్ వసీం గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు అల్లినట్లు ఉన్నాయి. ఈ దూకుడు ప్రజలకు ఇచ్చిన హామీల మీద చూపిస్తే మంచిది కదా. 11 నెలలు అయిపోతుంది, ఇప్పుడు వరకు ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ప్రభుత్వం ఉందని, పదవులున్నాయని ఇష్టం వచ్చినట్లు చేస్తే సహించేదే లేదు. కూటమి ప్రభుత్వంకి మరియు నాయకులకి తెలియదేమో, for every action there is equal and opposite reaction. ఈరోజు శత్రువుకు కూడా మంచి చేసిన పాలన ఎవరిదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పాలననే. ఈరోజు ఎమ్మెల్యే గారి దగ్గర మంచి మెప్పు తెచ్చుకోవాలని మరియు పదవులు తెచ్చుకోవాలని మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడితే సహించేది లేదు. ఇంకోసారి అనంత వెంకట్రామిరెడ్డి గారి గురించి మరియు వసీం గారి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. అనంత వెంకట్రామిరెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు పదవులు ఏమి శాశ్వతం కాదు అని తెలుసుకోండి. నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. అభివృద్ధి కాలేదు, అభివృద్ధి కాలేదు అంటున్నారు. గత 5 సంవత్సరంలో అనంతపురం అభివృద్ధి ఎవరి వల్ల సాధ్యమైంది? మీకు కనిపించడం లేదేమో బహుశా. కూటమి ప్రభుత్వం ఏర్పడింది కదా, అందుకోసమే కనిపించడం లేదు. రండి, చూపిస్తాం. 50 డివిజన్లలో ఎక్కడ ఎక్కడ అభివృద్ధి మేము చేశామో మీకు అందరికీ చూపిస్తాం, రండి. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడండి.